మాట్లాడదాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు వేణుగోపాల్ గారు, గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ బ్రహ్మనాయుడు గారు.
మొత్తానికి సంక్రాంతి నాటికి janasena tdp ఉమ్మడి మేనిఫెస్టో బయటకు వచ్చే పరిస్థితి కనపడుతుంది. అదేవిధంగా అభ్యర్థులు కూడా ప్రకటిస్తూ ఉంటున్న నాదెండ్ల మనోహర్ వ్యాఖ్యానించారు. సో ఇంతవరకు వైసీపీ ఎక్కడ ఎవరిని పోటీ చేయించాలి అనేటువంటి దాని మీద మల్లగుల్లాలు పడుతున్నట్టు ఉంది. ఎప్పుడు లేని విధంగా పొలిటికల్ ట్రాన్స్ఫర్లు జరుగుతున్నాయి. కొన్ని నియోజకవర్గాల పొలిటికల్ ట్రాన్స్ఫర్ అయిన తర్వాత కూడా మేము మా నియోజకవర్గం నుంచే పోటీ చేస్తూ ఉంటే ధిక్కార స్వరాలు అయితే వైసీపీలో అంతర్గతంగా వినిపిస్తూ ఉన్నాయి. సో మొత్తానికి tdp janasena ఉమ్మడి మేనిఫెస్టో, ఉమ్మడి అభ్యర్థులు సంక్రాంతి నాటికి ప్రకటిస్తే మీ పరిస్థితి ఏంటి?
బ్రహ్మనాయుడు గారు, మీకు అదేవిధంగా ప్యానెల్లో పాల్గొంటున్న వివిధ రాజకీయ పార్టీ నాయకులకి, అదేవిధంగా విశ్లేషకులకి, ప్రైమ్ 9 ప్రేక్షకులకి శుభోదయము, నా నమస్కారము. బ్రహ్మనాయుడు గారు, నిన్న ఏదైతే నాదెండ్ల మనోహర్ గారు సంక్రాంతికంతా మా ఉమ్మడి కార్యాచరణ, మా మేనిఫెస్టో, మా అభ్యర్థులను ఏదో ప్రకటిస్తాము అని చెప్పారు. మేము కూడా అదే చెప్తున్నాం. ఇప్పుడు బలవంతుడు బలంగా ఉండేవాడిపైన పోరాటం చేసేదానికి ఒక నలుగురు ఐదు మంది కలిపి వచ్చి దాడి చేయాలి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి కూడా పేదవాడి పక్క నిలబడి ఈరోజు సంక్షేమం అభివృద్ధి చేసి బలవంతుడయ్యాడు కాబట్టి ఈరోజు pawankalyan కానీ, chandrababu naidu కానీ, లేదా ఇంకా ఇతరుల ప్రతిపక్షాలు కానీ వాళ్ళకి ఒంటరిగా ఎదుర్కొనే బలం లేదు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని ఈరోజు వాళ్ళందరూ కలిసి రావడం జరుగుతుంది.
అవును,
కలిసి వచ్చేది మేము తప్పు అని చెప్పడం లేదు, కానీ మేము సంక్షేమం లేదు, అభివృద్ధి చేయలేదు కాబట్టే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని మేము ఓడిస్తున్నాం అనడం చాలా తప్పు. ఎందుకంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు దాదాపు 4 లక్షల కోట్ల 4.5 lakhs crores ఈరోజు సంక్షేమం, అదేవిధంగా అభివృద్ధి చేసి పేదవాడి పక్క నిలబడ్డాడు. ఆ పేదవాడికి ఏది ఇచ్చే సంక్షేమాన్ని అభివృద్ధి ఇస్తా ఉంటే ఈ ఏదైతే పెత్తందారుల పక్కన నిలబడే chandrababu naidu కానీ pawankalyan కానీ దాన్ని అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు. సంక్షేమం ఇస్తే వెనిజులా అయిపోతుంది, జింబాబ్వే అయిపోతుంది, శ్రీలంక అయిపోయింది అంటారు. మళ్ళీ పేదవాడి ఓట్లు మాత్రం కావాలి. పేదవాడికి ఇల్లు ఇస్తే దానికి కోర్టులు పోయి అడ్డగించడం జరుగుతుంది, కానీ పేదవాడి ఓటు మాత్రం కావాలి. అంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే పేదవాడి పక్కన నిలబడాడో పెత్తందారులందరూ కలిపి బలం చేకూర్చుకుని జగన్మోహన్ రెడ్డి గారి పైన దాడి చేయాలి, జగన్మోహన్ రెడ్డి గారిని ఎటువంటి పరిస్థితులు ప్రభుత్వం ఏర్పాటు చేయకుండా ప్రయత్నం చేయాలని ఉద్దేశంతో వాళ్ళు ముందుకు పోతున్నారు. మేము తప్పని చెప్పలేదు, మీకు బలం లేదు కాబట్టి 10 మంది వస్తున్నారు, 20 మంది వస్తున్నారు, ఎంతమంది అన్నారంటే మాకు ఇబ్బంది లేదు. కానీ ఇక్కడ మేము ఏదైతే మా ఎమ్మెల్యేలు మారుస్తున్నామంటే chandrababu naidu గారు కానీ, లోకేష్ గారు కానీ, pawankalyan కానీ వాళ్ళకన్నా పెద్ద చెత్తలే కదా.
Chandrababu Naidu చంద్రగిరిలో ఓడిపోతే కుప్పంలో పోయి నిలబడి ఎట్టో ఒకట
అది ఎప్పుడో 40 సంవత్సరాల క్రితం మీరు అదే పట్టుకొని రోజు అదే మాట్లాడుతూ ఉన్నారు మీ పార్టీ నేతలందరూ.
నిన్న భారీ బహిరంగ సభలకు మేము సమాధానం చెప్పాలి కదా బ్రహ్మనాయుడు గారు. నిన్న భారీ బహిరంగ సభలో ఏమంటే చెత్త ఇక్కడ పనికి రాంది, పక్క ఊర్లో ఎట్ట పనికొస్తుంది అన్నాడు. మరి చంద్రగిరిలో పనికి రాంది కుప్పంలో పనికొచ్చింది కదా. అదేవిధంగా pawankalyan కానీ లోకేష్ కానీ అక్కడ ఓడిపోతే మళ్ళీ అదే చెత్త మళ్ళీ ప్రయత్నం చేస్తుంది కదా గెలవాలని. మరి వీళ్ళు కూడా చెత్తలే కదా. ఇక్కడ మేమేం చేస్తున్నామంటే ఏదైతే ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ పెద్దపీట వేయాలని, ఏదైతే జనరల్ నియోజకవర్గాల్లో కూడా వాళ్ళకి అవకాశం ఏదైనా బలం ఉంటే వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఆ ప్రయత్నంలోనే మార్పులు చేర్పులు జరుగుతుంది. అదేవిధంగా గడప గడప ప్రోగ్రాంలు కూడా ఎవరైనా ఎమ్మెల్యేలు వెనకబడి ఉంటే అక్కడ కూడా మార్చడం జరుగుతుంది. ఇది మా బలం లేక కాదు, మేము ఏదైనా తప్పు ఒప్పులు ఉంటే మేము సరిదిద్దుకోవడం అది మా నాయకుడు బాధ్యత కాబట్టి ఆయన చేస్తున్నాడు. అంతేగాని వాళ్ళు పట్టుకొని చెత్త గిత్త అని మాట్లాడితే తిరిగి మేము మాట్లాడలేమా? అది పక్కన పెడితే ఈరోజు pawankalyan గారు చెప్తున్నారు, chandrababu naidu మంచి సీనియర్ నాయకుడు, ఆయన చాలా అనుభవజ్ఞుడు, ఆయన లాంటి వ్యక్తి కావాలి అని. 2014లో కూడా ఇదే ప్రజలకు చెప్పి ఒప్పించి గెలిపించావు, పట్టం కట్టించావు. మరి 2014లో ఏదైతే సంక్షేమం లేదని, అభివృద్ధి చేయలేదని, పీక లోతుకు మట్టిలోను ఇసుకలోను మద్యంలోను అవినీతిలో పాలైపోయినాడని, అదేవిధంగా రాష్ట్రంలో ఎవరికి ఉద్యోగం ఇవ్వకపోయినా వాళ్ళ కొడుకు మాత్రం 2 ఉద్యోగాలు ఎమ్మెల్సీ కానీ మినిస్టర్ కానీ ఇచ్చాడని, ప్రతి దాంట్లో అవినీతి అని చెప్పి నువ్వే కదా 2019లో ఎండగొట్టావు. మరి అలాంటి సీనియర్ నాయకుడు మళ్ళీ ఈ రోజు ఎట్ట నువ్వు రిఫర్ చేస్తున్నావు? ఓకే, మీరు అవకాశవాద రాజకీయాలు, మీ రాజకీయ ప్రయోజనాల కోసం రాష్ట్రాన్ని తాకట్టు పెడుతున్నారు. మీరు ఏదో ఒక విధంగా జగన్మోహన్ రెడ్డి గారిని అడ్డుకొని మీరు అధికారంలోకి రావాలి అనే ప్రయత్నం చేస్తున్నారు. కాదని చెప్పారు. మేము రెడీ. మేము 175 నియోజకవర్గం 175 టార్గెట్ పెట్టుకున్నాం. మీరు అభ్యర్థులు ప్రకటించుకోండి, ఒక్కొక్కరు ప్రకటించుకుంటారో ఇద్దరిద్దరు ప్రకటించుకుంటారో మాకేం ఇబ్బంది లేదు. మేము ప్రజల పక్కన ఉన్నాం, పేదవాడి పక్కన ఉన్నాం. పేదవాడికి ఆ భగవంతుని మేము నమ్ముకున్నాం కాబట్టి మేము ఈరోజు ఏం చెప్తున్నామంటే, మేము ప్రజల్లో పోయి మేము ఇచ్చిన సంక్షేమాన్ని అభివృద్ధి చెప్పి మా వల్ల మీరు లబ్ధి చేకూరుంటే మాకు ఓటేయండి. గత 5 సంవత్సరాల ప్రభుత్వాన్ని చూడండి, ఈ 5 సంవత్సరాల ప్రభుత్వాన్ని చూడండి, ఎవరి వల్ల లబ్ధి పొందుంటే వాటికి ఓటేయండి అని చెప్పి మేము స్పష్టంగా అడుగుతున్నాం.
ఓకే,
మీలాగా మేము ఏ చేయకపోయినా చేసినామని చెప్పుకొని జగన్మోహన్ రెడ్డి గారు ఏమి చేయలేదని విమర్శించుకుంటూ pawankalyan కావాలి, బీజేపీ కావాలి, కాంగ్రెస్ కావాలి, కమ్యూనిస్టులు కావాలి, జగన్ మోహన్ రెడ్డి ఎదుర్కోవాలంటే మేము పోవడం లేదు కదా. బ్రహ్మనాయుడు గారు అడగండి.
మొత్తానికి నిన్న nara lokesh గారు ఇంటర్వ్యూ బయట ఒకటి సోషల్ మీడియాలో చక్కర కొడతాం చూసారా?
ఖచ్చితంగా అదే చెప్తున్నా, వీళ్ళకి అవగాహన లేకుండా ఈరోజు pawankalyan నేనేమో పెద్ద బలవంతుడు అని పోయి telangana నిలబడినాడు. telangana లో డిపాజిట్ లేకపోయింది. భారతీయ జనతా పార్టీ కిషన్ రెడ్డి గారే చెప్పడం జరిగింది, pawankalyan మా పక్కన కూర్చొని పెట్టుకుంటే ప్రజలు మమ్మల్ని చులకనగా చూశారు, మా కార్పొరేటర్లు కూడా చెప్పారు మనకు వచ్చే సీట్లు కూడా రాదు అని స్పష్టంగా చెప్పారు. వీళ్ళు ఏమిరా అంటే వాపును చూసి బలం అనుకొని ఎగురుతున్నాడు pawankalyan. ఈరోజు 10-15 సంవత్సరాలుగా రాజకీయాలు ఉన్నాడు, ఒక ఎమ్మెల్యేగా గెలవలేకపోయాడు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని ఎమ్మెల్యేలు కాదు పక్కన పెట్టాల్సింది, జగన్మోహన్ రెడ్డి పక్కన పెట్టాలి అంటాడు. నిన్ను ఎప్పుడో పక్కన పెట్టేసినా కూడా మళ్ళీ నువ్వు ప్రయత్నం చేస్తున్నావే.
రైట్,
అదేవిధంగా ఈరోజు లోకేష్ గారు ఏం అవగాహన ఉందండి? ఏదో నేను పాదయాత్ర చేసేసాను అంటాడు. నువ్వు వచ్చి ప్రజల్లో మీ సమస్యలు కనుక్కొని వచ్చినావా? రెడ్ డైరీ బుక్ ఉందంట, ఆ రెడ్ డైరీ బుక్ లో హిస్టరీ రాసుకున్నాడంట, వాళ్ళంతా చూస్తాడంట. అంటే నువ్వు ప్రజల సమస్యల కోసం బాలా.
చూడండి మీ పేరు కూడా ఉందేమో ఆ బుక్లో.
ఉన్ని సార్, ఇలాంటి బెదిరింపులకంత జగన్మోహన్ రెడ్డి గారు 16 నెలలు జైల్లో ఉన్నాడు. ఎర్రమనాయుడు శంకర్రావు తప్పుడు కేసులు పెట్టిస్తే దానికన్నా మించి ఉరి తీసేసేదేం లేదు కదా, దానికన్నా ఏం ఉరి తీసేసేది లేదు కదా.
రైట్ రైట్
ఇలాంటివి ఎన్నో చూశాడు జగన్మోహన్ రెడ్డి గారు ఒడిదుడుకులు, ఇలాంటివి ఏం కొత్త కాదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒంటరిగా ఎదుర్కోలేక, వీళ్ళు బలం లేక, వీళ్ళ బలం చేకూర్చుకోవడానికి ఆ పార్టీని ఈ పార్టీని దేహి దేహి నడుపుకుంటారు. వీళ్ళిద్దరు కలిసి బీజేపీని అడుగుతారంట. వీళ్ళిద్దరు బలం కూడా చాలు జగన్మోహన్ రెడ్డి కొట్టేదానికి. మన ఇద్దరం పోయి అమిత్ షాని పోయి అడిగి అమిత్ షాని ఏదో ఒక విధంగా తెప్పిస్తాను, నేను అమిత్ షాకు చెప్పుకున్నాను, ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలనివ్వమని చెప్పి ఏం మాట్లాడతారు సార్ వీళ్ళు?
రైట్ right right మళ్ళీ వస్తాను వేణుగోపాల్ గారు మీ దగ్గరికి. మనతోటి
ఒకసారి రాష్ట్రం నుంచి తరిమి కొట్టా సిగ్గు శరం లేకుండా మళ్ళీ ఈ పెద్ద చెత్తలు వచ్చి మళ్ళీ అదే నియోజకవర్గంలో పోటీ చేస్తామంటున్నాయి.
రైట్ మనతోటి రైట్.
దీనికి మించి ఇంకేముంది పెద్ద చెత్త
ఈసారి మీరు ఓడిపోయినా కూడా ప్రజలు మిమ్మల్ని తరిమి కొట్టారని అనుకోవాల్సి వస్తుంది చూడండి. మరి
సార్? డిపాజిట్ రాలేదు సార్. pawankalyan క్యాండిడేట్ గెలవలా, ఇంకా దీనికి మించిన అవమానం ఏముంది?
ఇప్పుడు అలా అనుకుంటే రాజశేఖర రెడ్డి గారు 40 సంవత్సరాల రాజకీయ చరిత్ర మహానేతగా పేరు పొందారు.
లోకేష్ ఒక మంత్రి చేశాడు, ఒక ఎమ్మెల్సీ చేశాడు, ఆయనే గెలవలా, దీనికి మించిన అవమానం ఏముంది?
ఆయన విజయంలో విజయలక్ష్మి గారి భాగస్వామ్యం ఉంది. అలాంటి విజయలక్ష్మి గారిని మరి వైజాగ్ ప్రజలు తిరస్కరించారు. మరి అప్పుడు కూడా అనుకోవాలి కదా, ప్రజలు తరిమి కొట్టారు రాజశేఖర రెడ్డి గారి సతీమణిని ప్రజలు తరిమి కొట్టారనే ప్రతిపక్షాలంటే మీరు ఎక్కడ పెట్టుకుంటారు తలకాయ?
విజయమ్మ గారు డైరెక్ట్ పాలిటిక్స్ లో ఎప్పుడు యాక్టివ్ గా లేరు. విజయమ్మ డైరెక్ట్ పాలిటిక్స్ లో ఆమె లేదు. సరే, ఆమె తరిమి కూడా కొట్టారనుకోండి, ఆమె రాలే కదా మళ్ళీ నేను నిలబడతానని.
సో అందుకని పంపించారా ఓడిపోయారని?
ఇలాగా విజయమ్మ మళ్ళీ pawankalyan లాగా లోకేష్ లాగా మళ్ళీ అదే నియోజకవర్గంలో నేను పోటీ చేస్తాను, నేను మళ్ళీ pawankalyan వచ్చి బెదిరిస్తాడు జగన్మోహన్ రెడ్డి తరిమి కొడతానని. నిన్ను తరిమి కొట్టింది చూసుకోను ఫస్ట్.
రైట్, ఆగండి దయచేసి వేణుగోపాల్ గారు, మళ్ళీ వస్తాను. అందరూ సింగళూరు వెంకటేష్ గారు ఉన్నారు, రాజకీయ విశ్లేషకులు. వెంకటేష్ గారు good morning sir, advocate and విశ్లేషకులు వెంకటేష్ గారు.